దేశవ్యాప్తంగా ఇప్పటివరకు అమలవుతున్నచట్టాలలోకొన్నిమార్పులు రానున్నాయి. ఈ మేరకు ఇప్పటికే దేశంలో IPC, CrPC, Indian Evidence Act స్థానంలో కొత్త చట్టాలు రాబోతున్నాయని బార్ కౌన్సిల్ మెంబర్ వి బ్రహ్మారెడ్డి తెలిపారు. అరండల్పేటలోని ఆయన కార్యాలయంలో శుక్రవారం మీడియాతో మాట్లాడారు. ఇప్పటివరకు అమలవుతున్న చట్టాల స్థానంలో కొత్తగా న్యాయ సంహిత్, భారతీయ సాక్షి, నాగరిక సురక్ష చట్టాలు రాబోతున్నాయని పేర్కొన్నారు. కొత్త చట్టాలు ఆమోదయోగ్యంగా ఉన్నప్పటికీ కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం కూడా ఉందన్నారు.
నా దాంట్లో నుంచి ఎవరైనా వీడియో తీస్తారా? ఇంక తర్వాత చూద్దాంటారా? ఓకే.
పాత చట్టం అనేది ఐపీసీ, సిఆర్పిసి.
స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలన్నీ కూడా కొత్త రకం చట్టాలు తేబోతున్నటువంటి బిల్లు పాస్ అవుతున్నటువంటి తరుణంలో ఈ చట్టాలన్నీ ఏమి డిమాలిష్ అయిపోతున్నాయి. ఇప్పుడంతా కూడా Indian Penal Code, CrPC, Indian Evidence Act ఈ మూడింటి మీద మన కోర్టులు పనిచేస్తున్నాయి, చట్టాలు రన్ అవుతున్నాయి. ఈ మూడు ఇచ్చినటువంటి విధి విధానాల మీదే ఏ నేరం ఏ సెక్షన్ కింద చేశారు, ఆ సెక్షన్ కింద ఏ రకమైనటువంటి విచారణ చేయాలి, ఏ రకమైనటువంటి తప్పు చేశాడని నిర్ధారణకు వస్తే ఏం శిక్ష వేయాలనేటువంటిది ఆ మూడు చట్టాల వల్ల మనకి దొరికేది. ఇప్పుడు కొత్తగా ఆ మూడుటి యొక్క స్థానంలో న్యాయ సంహిత, నాగ సురక్ష, భారతీయ సాక్షి అనేటువంటి కొత్త చట్టాలని మన కేంద్ర ప్రభుత్వం రూపొందిస్తూ ఉంది. ఈ చట్టాల ప్రకారం 33 నేరాల్లో జైలు శిక్ష పెంచింది, 83 నేరాల్లో జైలు శిక్షను మార్చింది. ఇక నుంచి అన్ని డిజిటల్ ఎఫ్ఐఆర్లు మాత్రమే ఉంటాయి. మామూలు ఫిజికల్ ఎఫ్ఐఆర్లతో పాటు జీరో ఎఫ్ఐఆర్లు ఇదివరకు ప్రాముఖ్యత ఉన్న నేరాలకి జీరో ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రతిదీ జీరో ఎఫ్ఐఆర్. ఎక్కడ నేరం జరిగినా, ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో నేరం జరిగితే చెన్నైలో నేరం జరిగితే ఢిల్లీలో కూడా కేసులు రిజిస్టర్ చేసే పద్ధతి రాబోతూ ఉంది. చట్టం బలంగా రూపొందించబడుతుంది. అలాగే బాలలపై, మహిళలపై జరిగేటువంటి అత్యాచారాలకి చట్టంలో మరింత శిక్ష విధించేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఇంతకుముందు పోలీస్ కస్టడీ పిటిషన్ ఉంటే బెయిల్ ఇచ్చే అవకాశం లేదు. ఇప్పుడు పోలీస్ కస్టడీ పిటిషన్ ఉన్నా కూడా బెయిల్ ఇచ్చే అవకాశం ఉంది. 15 రోజుల వరకు కస్టడీ తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఒక నేరస్తుడు ఖచ్చితంగా విచారణ సమయంలో కోర్టుకు హాజరు కావాలి. కొత్త చట్టాల్లో నేరస్తుడు కోర్టుకు హాజరు కాకుండానే కోర్టులు విచారించినటువంటి సదుపాయం ఈ చట్టాలు ఇవ్వడం జరిగింది. అలాగే సమూలంగా భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను పూర్తిగా తీసేసి ఆ కొత్త చట్టాల్లో కొత్త నిబంధనలతో కొత్త పద్ధతుల్లో మరి భారతదేశానికి అనుకూలంగా తీసుకొస్తున్నాం అనేటువంటి ఆ అపోహనండి, లేకపోతే ఒక మంచి ఉద్దేశం అనేది చట్టాలు రూపొందిస్తున్నాయి. ఈ చట్టాల్లో ప్రజలకు పనికొచ్చేవెన్నో, ప్రజలను నష్టపెట్టేవెన్నో, ప్రజల సంక్షేమానికి ఎన్నో, ప్రజల యొక్క ఇబ్బంది పెట్టేవెన్నో మనం వేచి చూడాల్సింది. ఎందుకంటే రాజ్యసభలో ఆమోదం పొందుతుంది, తొందరలో రాష్ట్రపతి సంతకం పెడితే ఆమోదం వస్తుంది. చట్టం వచ్చాక ప్రజా సంక్షేమానికి